స్వాగతం బట్టలు ఊడికి నడి ఊర్లు నిన్నే ఉరేసి కార్యకర్తలు కాదు అనుకుంటున్న నిన్న ఉరకులాడించకపోతే వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కాదు ఏమనుకుంటున్న తమాష ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు ముందుగా నిన్న జరిగినటువంటి పరిణామాలు మనమందరం చూసినాం ఛానల్లో కుటుంబ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి అనే వ్యక్తి ఎమ్మెల్యే మీద వ్యక్తిగతంగా మాట్లాడడం జరిగింది బియ్యం మాఫియా అంటాడు స్మగ్లింగ్ అంటాడు భూ కబ్జాలు అంటాడు నువ్వు వలస వచ్చినావు ఆదోనికి ఆదోని విషయాలు ఏం తెలియదు పక్కల ఎవరైనా రాస్తే దాన్ని పట్టుకొని చెప్తా ఉన్నావు మాట్లాడుతూ ఉన్నావు పూర్తిగా ఒకసారి భాషా విధానాన్ని మార్చుకొని మాట్లాడితే బాగుంటుంది సాయి ప్రసాద్ రెడ్డి గారి గురించి నీకు ఏమీ తెలీదు ఒక రవ కూడా తెలియదు ఆయన మహా నేత నువ్వు అనుకున్నంత ఈజీ కాదు నీవు మోదీ ఉన్నాడు పాతేస్తా కోసేస్తా అంటే ఇడ జనసే జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు మీరు అందరు కలిసి ఏకమైన బీజేపీ వాళ్ళంతా ఏకమైన వచ్చినా ఇడ ఉండేది ఎవరో తెలుసా మీకు జగన్ అన్న సైన్యం సాయన్న సైన్యం అనుకుంటే మేము అనుకుంటే నువ్వు రోడ్లో తిరిగిలో ఆదు ఏమో ఏదో కుటుంబ అభ్యర్థి అని ఏదో వాల్మీకి అభ్యర్థి అని వాల్మీకి సంబంధించిన వ్యక్తి అని ఇప్పటివరకు నేను గౌరవిస్తున్నాం నువ్వు ఇలాగే పోతే అనుకో నేనంతా నిలబెడితే ఒక యాభై కేజీలు కూడా కన్ను ఉండదు నీకు ఏమి చాలా జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు తప్పు ఉన్నాయా నీవు డెంటలిస్ట్ అని నీ డెంటల్ పార్త డెంటల్ అని పెట్టినావు కాబట్టి ప్రతి ఊర్లో నువ్వు ఎక్కడెక్కడైతే నీ ఆఫీసులు ఓపెన్ చేసినావో హాస్పిటల్ ఓపెన్ చేసినావో ప్రతి క్లినిక్ దగ్గర నువ్వు పెట్టిన దగ్గర ప్రతి ఒక్క అమ్మాయిని నువ్వు చెరచి లొంగ తీసుకొని పుట్టకూట్టుకు కోసం వచ్చిన ఉద్యోగ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి వాళ్ళందరిని కూడా వాడుకోవడం నిజం కాదా ఎంతమంది నీకు పెళ్ళాలు సరే మన నా ఆదోన్లో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినావు మరి నీ కుటుంబం ఎక్కడ నీ భార్యను చూపించాలి కదా ఇక్కడ తొలకను వచ్చి మన భార్య మీద నింద వేస్తున్నారు నాకు ఏమే భార్య అని చెప్పేసి తొలకనుంచి కూర్చోబెట్టి చూపించాలి కదా ఒక ఉద్యోగం కోసం వచ్చిన అమ్మాయిని వాళ్ళ భర్త నీతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటే తన భర్త వచ్చి మీతో గొడవ చేసి ఆ పాపను అక్కడే గొంతుకి వస్తే నువ్వు జైలుకి పోలే ఇవన్నీ అబద్ధాలా వాస్తవాలైతే నువ్వు రా నీ పలా నా భార్య ఉంది ఈమె ఈమె ఒక్కటే నా భార్య అని చెప్పేసి నిరూపించాయి అవన్నీ ఏమి లే రావడము నేను పాతేస్తా నేను వాళ్ళు మోద్రి ఉన్నాడు నాయనక నీ కథ వస్తానంటావా బట్టలు ఊడిని నడి ఊర్లో నిన్ను ఉరకులాడించకపోతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు ఏమనుకుంటున్నావు తమాషలో మాట్లాడుతున్నావా నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతావా నీవు ముందు నీకు మనీ ఉంటే మనుషులు ఉండరాడా లేకుంటే మనుషులు లే సాయన్నకి అభిమానంతో ఉన్నారు ఇక్కడ సాయన్న గురించి ఏం తెలియక తిక్క తిక్క మాటలు మాట్లాడితే అనుకో నీకు ఎన్ని పార్టీలు ఉండో అన్ని పార్టీలో నేను తరం తరం కొడతా చూడ అదే జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా మాట్లాడితే నేర్చుకో నువ్వు కుటుంబ అభ్యర్థిగా వచ్చినావు నీ ఓట్లు ఏమన్నా దండుకో ఓట్లు అడుక్కో పబ్లిక్లో నువ్వే మా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదు నువ్వేం చేస్తావు అవి చెప్పేది పెట్టి నేలకి పాతిస్తా ఏంది నీ భాష అటు ఇటు కానోళ్ళ ఉన్నావు నీ ముఖం చూస్తే కూడా జనాలు చూడలేకపోతున్నారు ఆ మూత పెట్టుకున్నావు అటు ఇటు కానోడు ఉన్నట్లు ఉన్నావు మా పార్టీల వాళ్ళ నీ నీ వాళ్ళు ఇడిస్తే వాళ్ళే తన్ని తరం తరని ఏమనుకుంటున్నావు నువ్వు జాగ్రత్త మాట్లాడేది నేర్చుకో ఆధోని గురించి అభివృద్ధి తెలియ ఇంత కూడా తెలియదు నీకు ఎన్నిసార్లు వివరించినాం ఎక్కడన్నా ఓపెన్ రాని చూపిస్తామని అవన్నీ ఏమిలా రావడం సాయి రెడ్డి గారు అది చేస్తున్నారు సాయి రెడ్డి గారు విముక్తి కావాలా ప్రజలు ఓట్లే ప్రజలకు మంచి చేసినాడు కాబట్టి ఈరోజు సాయి రెడ్డి గారిని ఆదోన్ ప్రజలందరూ కూడా ఆయన మూడు సార్లుగా ఎమ్మెల్యేగా గెలిపించినారు ఇప్పుడు నాలుగోసారి నీకు దమ్ము ధైర్యం నీ కుటుంబ పార్టీలన్నీ ఏకమై రేపు రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించమని మిమ్మల్ని చూస్తాం ఇవన్నీ ఏమిలా అంటే ఆదోన్లోన కొత్త రకమైన ట్రెండ్ అంటే మోదీ గారి మీద ప్రజలకు అంత ఒక గౌరవం ఉంది వాళ్ళు ఈ దేశాని కోసం వాళ్ళ పార్టీల కోసం వాళ్ళ ఫ్యామిలీ త్యాగం చేసినారు నువ్వేం చేసినావు ఊరూరు బ్రాంచ్ పెట్టి కడపలు చేసుకుంటే తిరుగుతా ఉన్నావు కేసులు పెట్టించుకొని కడపలు చేసుకుంటే తిరుగుతా ఉన్నావు నీలాంటి వెదవలు చెప్తే మేము వినాలా ఇక్కడ ఆదండ్లో ఎవరు ఎవరో నువ్వు ఏంది భాష మాట్లాడేది ఏమనుకుంటున్నావు నువ్వు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కన్నెర్ర చేస్తే ఆదోన్ లో కూడా తిరిగొ కబర్దార్ ఏమనుకుంటున్నావు తాషా మాష నువ్వు ఏదో పోని పోని అని ఏదో వాల్మీకులు ఉన్నారు అత్యధికంగా నా ఏమైనా మాట్లాడితే మిగతా వాల్మీకులు మనసు నచ్చుకుంటారని మేము ఇంత ఎన్ని రోజులు మాట్లాడడం లేదు ఏం భాషనిది ఎలా అలాంటి భాష మాట్లాడతారా ఎవరైనా జాగ్రత్తగా మాట్లాడు నీవు ఏదైనా ఉంటే పబ్లిక్ లో వెళ్ళి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదు నువ్వు నువ్వేం చేస్తావో చెప్పు ముందు అవన్నీ విడిచిపెట్టి తిక్కి తిక్కి మాటలు మాట్లాడితేవే కబర్దార్ పర్త నీవు కర్నలో కేయి తన్ను పంపించడండి ఆ దొండ్లో మరి కుక్క తింటా చూడు పబ్లిక్ తో వైస వైఎస్ఆర్సిపి కార్యకర్తల చేతిలో జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుందని ముఖంగా నీకు తెలియజేస్తే హెచ్చరిస్తున్నాం ఖబర్దార్ నా పేరు బి దేవా వైఎస్ఆర్సీపీ ఆదాని పట్టణ అధ్యక్షుడు